క్యాప్సికమ్ని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. దీనికోసం నేను ఒక అర కేజీ క్యాప్సికమ్ని అయితే తీసుకుంటున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి ఫ్రై అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ పీసెస్ కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని ఒక పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు పల్లీలను అయితే వేసుకుంటున్నాను. ఈ పల్లీలు పచ్చిన పచ్చివాసన పోయినంత వరకు కొంచెం ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఐదు ఆరు ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. ఈ ఎండుమిర్చిని కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక స్పూను జీలకర్రను అయితే యాడ్ చేసుకోండి. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బని అయితే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా పచ్చివాసన అంతా పోయే వరకు మనం మంటను సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత చల్లారడానికి కొంత టైం అయితే పడుతుంది కదండి. ఇవి పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసిన తర్వాత వేడెక్కిన తర్వాత పోపులు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పోపులు కూడా సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా వేసి సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలండి. ఒక్క ఐదు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. ఇవి వేగడానికి కొంచెం మనం మూత అయితే పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ మనం మూత అయితే తీసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఈ సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకి బేగా మెత్తబడిపోతుందండి. ఏ కర్రీ అయినా సరే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత కర్రీ ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఈ పల్లీలను అవి వేయించుకున్నాం కదా, ఈ చల్లారిన తర్వాత ఓ మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మనం దీన్ని కచ్చాపచ్చ క్రష్గా అయితే ఆడుకోవాలండి. ఇవన్నీ ఆడుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. మళ్ళీ మనం ఫ్రైలోకి అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఇవి రెండిట్లోని కూడా మనం సాల్ట్ చూసుకొని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలాగ ఆడుకోవాలి. ఇలా ఆడిన తర్వాత ఈ పౌడర్ని మనం స్టోర్ చేసుకోవచ్చండి. పొటాటో ఫ్రై కానీ బెండకాయ ఫ్రై కానీ ఏ ఫ్రైలైనా చేసుకునేటప్పుడు మనం ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్లు అయితే వేసేసుకుంటే ఈ కర్రీ చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ పౌడరు చాలా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది, మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి. మనం కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం ఈ రెండు స్పూన్లు ఈ పౌడర్ని అయితే యాడ్ చేసుకొని మనం కొంచెం కరివేపాకుని అయితే కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది పూరీలోకి కానీ చపాతీల్లోకి కానీ రైస్లోకి కానీ దేంట్లోకైనా సరే స్టఫింగ్గా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.